Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు వినాయక చవితికి తప్పకుండా పెట్టవలసిన మరో ప్రసాదం రవ్వ ఉండ్రాళ్ళని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉండ్రాళ్ళని ఇలా చేసుకుంటే అస్సలు విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ రవ్వ ఉండ్రాళ్ళని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. దీన్ని రెండుసార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ కానీ లేదా ఒక క్లాత్ కానీ తీసుకుని ఇలా బియ్యం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద పెడితే ఒక టెన్ మినిట్స్లో బియ్యం అంతా ఆరిపోతాయి. పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం డ్రై అయితే సరిపోతుంది. ఇలా డ్రై అయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. జస్ట్ ఒక్కసారి అలా తిప్పితే సరిపోతుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇలా రవ్వ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక కప్పులోకి తీసుకుందాము. చూసారు కదా, ఒక కప్పు రవ్వ వచ్చింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు బావు కప్పులు వాటర్ని తీసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదు, త్వరగానే అయిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది తర్వాత కొంచెం గట్టిపడుతుంది.
స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదు. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని మనకి నచ్చిన సైజులో ఉండ్రాళ్ళని తయారు చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా పగుళ్ళు లేకుండా అన్ని ఉండ్రాళ్ళని తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఉండ్రాళ్ళని అన్నిటినీ ఈ ఇడ్లీ ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు కుక్కర్లో ఆవిరి మీద ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో నుంచి తీసి సర్వ్ చేసుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన rava undrallu రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.